ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు యెరికో పట్టణాన్ని సమీపిస్తున్న క్రమంలో, యేసుక్రీస్తు ప్రభుల వారు యెరికో పట్టణాన్ని సమీపిస్తున్న క్రమంలో అక్కడ ఆ రోడ్డు పక్కన ఒక గుడ్డివాడు భిక్ష ఎత్తుకోవడం మనం గమనిస్తూ ఉంటాం ఈ వచనంలో, ఈ వాక్యంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, అక్కడ జరిగిన సంఘటన ఏంటో ఒక్కసారి మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త 18 అధ్యాయం 35వ వచనం నుంచి కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుక్కునుచుండెను. జనసమూహము దాటిపోవచ్చున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గాన వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచున్న వారు వానిని గద్దించిరి. గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేసెను. అంతట యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, ఆ గుడ్డివాడు యేసుక్రీస్తు ప్రభుల వారు యెరికో పట్టణాన్ని సమీపిస్తున్న క్రమంలో, వాడిని దాటి వెళ్తున్న క్రమంలో బహుజన సమూహము యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తా ఉన్నది. అప్పుడు ఆ పక్క ఉన్న వాళ్ళను, వీడు గుడ్డివాడు కాబట్టి చూడలేడు కదా, చెవులు బాగానే పనిచేస్తున్నాయి. ఆ వినికిడి వల్ల పక్క వారిని అడిగాడు, ఏంటి ఈ శబ్దం, ఏంటిది, ఈ హడావిడి ఏంటిది అని అడిగినప్పుడు వాళ్ళు సమాధానం ఇచ్చారు, నజరేయుడైన యేసుక్రీస్తు వెళ్తా ఉన్నాడని. అప్పుడు వాడు విని, నజరేయుడైన యేసు నన్ను కరుణించుమని కేకలు వేయడం జరిగింది. వాడు కేకలు వేస్తా ఉంటే పక్క ఉన్నవారు, ఊరకుండుము, సైలెంట్‌గా ఉండు, నోరుమూయి, మాట్లాడకు అదని వాడిని గద్దించడం జరుగుతూ ఉంది. కానీ అది వాడు లక్ష్య పెట్టలేదు. మరీ ఇంకెక్కువగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించుమని, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని మరీ బిగ్గరగా కేకలు వేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారే వాని మాట వినేంతగా వాడు కేకలు పెట్టడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, పక్కన వారు ఊరకుండుమని అన్నా కూడా మరి ఇంకెక్కువగా బిగ్గరగా కేకలు వేయడం జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వాని దగ్గర పిలుచుకొని ఏమంటున్నాడో చూడండి. 41వ వచనంలో, వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేం చేయగోరుచున్నానని అడగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాననెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేసిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గుడ్డివాడు ఎందుకు కూర్చున్నాడు అక్కడ? భిక్షమెత్తుకోవడానికి కూర్చున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగిందేంటి?
చూపు కావాలని అడిగాడు. వాడు అంధకారంలో ఉన్నాడు, వాడు ఈ లోకాన్ని చూడలేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి వాడు నాకు చూపు కావాలయ్యా అని అడగడం జరిగింది. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు వాని విశ్వాసాన్ని కనుగొన్నాడు. వాని విశ్వాసాన్ని కనుగొని నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినది అని యేసుక్రీస్తు ప్రభు వారు చూపు పొందుకో అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మనము ఎన్నిసార్లు దేవునికి ప్రార్థన చేసినా మనము ప్రతిఫలాన్ని పొందలేకపోతున్నామా? మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే అంధకారంలో ఉన్నాం, కళ్ళుండి చూడలేని స్థితిలో ఉన్నాం. మనము కళ్ళుండి చూడలేని స్థితిలో ఉన్నాం, గ్రహించలేని స్థితిలో ఉన్నాం. దేవునికి ఎన్నిసార్లు ప్రార్థన చేసినా మన ప్రార్థనకు ప్రతిఫలం పొందలేకపోతున్నామా? మనము పట్టు విడవకుండా దేవుని ప్రార్థించాలి, పట్టు విడవకుండా దేవుని గోజాడాలి. దేవుడు వినేంత వరకు మనము దేవుణ్ణి పిలుస్తూనే ఉండాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఇక్కడ గుడ్డివాడు చేసింది అదే. యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక్కసారి పిలిచి ఊరుకోలేదు. ఆ పక్క వారు వద్దు అని అన్నా కూడా, అరవకని అన్నా కూడా ఊరుకోలేదు. మరి ఇంకెక్కువగా బిగ్గరగా కేకలు వేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారే ఆగి విని ఆగి అతన్ని, ఆ గుడ్డివాడిని తన దగ్గరకు పిలుచుకునే అంతగా పిలవడం జరిగింది. చూడండి ఎంత గొప్ప విశ్వాసమో, చూడండి ఎంత గొప్ప ఆ యొక్క ఆ పట్టుదల ఉందో అతనిలో, గుడ్డివాడిలో. వాడు కేవలము చూపు పొందుకోవాలి, చూపు పొందుకోవాలని ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను ప్రతి ఒక్కరము మొరపెట్టిన దేవుడు ప్రతిఫలం ఇచ్చేంత వరకు మొరపెట్టాలి. దేవుడు మనకు జవాబు ఇచ్చేంత వరకు మొరపెట్టాలి. అలా మొరపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు మన వైపు కేంద్రీకరిస్తాడు. మన ప్రార్థన వైపు దేవుడు విజ్ఞాపన కలిగి ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లూకా సువార్త 18వ అధ్యాయం 30వ వచనం నుంచి చివరి వచనం వరకు మనం చూసుకున్నట్లయితే గొప్ప సంగతులు ఆ గుడ్డివాడు మనకు నేర్పడం జరుగుతుంది. గొప్ప సంగతులు, గొప్ప విశ్వాసము. మనం ఈరోజు మట్టుకు మనము అంధకారంలో ఉన్నామేమో, నిస్పృహలో ఉన్నామేమో, నా ప్రార్థనకు ప్రతిఫలం రావట్లేదు అనుకుంటున్నామో. ప్రియమైన బిడ్డలారా, మనం నిరాశ చెందాల్సిన పని లేదు. మనము నిరాశ చెందాల్సిన పని లేదు. దేవునిలో విశ్వాసంగా దేవుడు వినేంత వరకు ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అందుకోసం అంటా ఉన్నాడు, అడుగుడు ఇయ్యబడును అని. మనం అడగాలి దేవుణ్ణి, దేవుణ్ణి అడగాలి, అడిగి మనం పొందుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మీకు హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. ప్రార్థించుకున్న అందరూ కళ్ళు మూసుకోండి. ప్రార్థన. దయగల మా దేవా, కృపగల మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాయా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, మాలో విశ్వాసాన్ని పెంపొందించండి తండ్రి. నిజమే నాయన, ఏ గుడ్డివాడు అయ్యా నిన్ను నీ దగ్గర ధనం అడగలేదు మా తండ్రి. అయ్యా ఆస్తిపాస్తులు అడగలేదు అయా, వెండి బంగారాలు అడగలేదు. కేవలము అతనిలో ఉన్న లోపాన్ని, అంధకారం తీసివేయాలని అడగడం జరిగింది. మా తండ్రి, ఈరోజు మేము అంధకారంలో ఉన్నాం, ఈరోజు మేము అవసరతలో ఉన్నాము, అక్కరలో ఉన్నాము. దయతో మమ్మల్ని కేంద్రీకరించండి. మా వైపు మా తండ్రి మీరు చూడండి తండ్రి, నీకు వందనాలు నాయనా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాము. అలాంటి గొప్ప విశ్వాసం మాలో పెంపొందింపచేయండి. మా ప్రార్థనలు కూడా ఆలకించండి, ప్రతిఫలం దయచేయండి. ఎలాంటి ఆశతో ఉన్నారో మా తండ్రి ప్రతి ఒక్కరి హృదయాలను మీరు ఎరిగిన దేవుడు కనుక దయతో హృదయ వాంఛలను తీర్చండి. ఆ కార్యాలన్నిటి ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోండి. నాయనా, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ వినుచున్న ప్రతి ఒక్కరిని కూడా మరొకసారి దీవించి ఆశీర్వదించమని, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ మా పాపాలు క్షమించమని ఈ యొక్క ప్రార్థన మా ప్రభువును మీ కుమారుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థించుకున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.